ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శంకరాచార్య విరచిత శ్రీ భజగోవింద స్తోత్రము, అందుకు శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వామి వారి వివరణము తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ భజగోవింద స్తోత్రములో 21వ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భజగోవింద స్తోత్రము 21వ శ్లోకము. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీనః యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవా. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీనః యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవా. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. యవ్వని ఎదలో శ్రీహరి ఉండును వానికి నిత్యానందము దక్కును. యోగభోగ సంయుక్తుడైనను వానికి దక్కును విహితానందము. హరినెరిగినచో హరమగు దుఃఖము చెరబట్టెడి చింతలు తొలగును. హరినెరిగినచో హరమగు దుఃఖము చెరబట్టెడి చింతలు తొలగును. పరమాత్ముడి పద సన్నిధే నరునికి ఆవలంబనము అంతిమ గమ్యము. పరమాత్ముడి పద సన్నిధే నరునికి ఆవలంబనము అంతిమ గమ్యము. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని.
శ్లోకము యొక్క తాత్పర్యము. ఈ శ్లోకము చెప్పిన వారు శ్రీ శంకరుల వారి శిష్యులు శ్రీ ఆనందగిరి ఆచార్యుల వారు. ఆత్మజ్ఞానముతో పరబ్రహ్మ స్వరూపము నెరిగిన వ్యక్తికి ఎచ్చట ఉన్నను ఎప్పుడైనను హృదయములో సంపూర్ణ ఆనందము నిండి ఉండును. అట్టి ఆనందము సాంసారిక సుఖముల వల్ల ఎన్నటికి లభించదు. వస్తు విషయముల వల్ల వచ్చు ఆనందము అసంపూర్ణము, అనిత్యము. కానీ పరతత్వ జ్ఞానము వల్ల లభించిన ఆనందము పరిపూర్ణము, నిత్యము. అట్టి ఆనందము పొందు వ్యక్తి హరయోగయుక్తుడుగా, అట్టి ఆనందము పొందు వ్యక్తి యోగయుక్తుడుగా నుండినను, భోగయుక్తుడిగా ఉండినను, లేక సంసారబంధములలో కూరుకొని ఉండినను ఆ ఆనందము పొందుచునే ఉండును. అనగా తామరాకు మీది నీటిలాగా తాను ఎచ్చట ఉండినను వానితో మనసు ముడి పెట్టుకొని ఉండక తన కర్తవ్యము తాను నిర్వర్తించుచు మనసు భగవంతునిపై లగ్నము చేసి ఆ తన్మయత్వములో పరమానంద భరితుడై ఉండును. విధివశాత్ తాను ఎన్ని భౌతిక సంపదల మధ్య ఉన్నను వానిపై ఏ విధమైన సంబంధము పెట్టుకొనక నిర్లిప్తముగా వాని మధ్య జీవించుచునే మనసు దైవముపై నుంచి సంపూర్ణ ఆనందమున తేలియాడుచూ ఉండును. ఇంతటితో శ్రీ భజగోవింద స్తోత్రంలో 21వ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.